నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలంలోని మొలచింతలపల్లి గ్రామాన్ని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సందర్శించారు. బాధిత ఆదివాసీ మహిళ ఈశ్వరమ్మ ఇంటికి వెళ్లి ఆమె ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇటీవలే నిమ్స్ ఆసుపత్రిలోని చికిత్స పొందుతూ ఆమె ఇంటికి వచ్చిన సందర్భంగా కుటుంబ సభ్యుల వివరాలను, పిల్లల యొక్క చదువు తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను, అమ్మ ఆదర్శ పాఠశాలల ఆకస్మికంగా తనిఖీ చేసి పనుల యొక్క వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. గ్రామంలోని భ్రమరాంబ కాలనీని సందర్శించి అక్కడ నివాసం ఉంటున్నటువంటి చెంచు ప్రజల సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నారు. చెంచు సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని, మళ్లీ గ్రామాన్ని సందర్శిస్తానని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఆయన వెంట జిల్లా అటవీ శాఖ అధికారి రోహిత్ గోపిడి, అలాగే జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి కమలాకర్ రెడ్డి, కొల్లాపూర్ ఆర్డీఓ నాగరాజు, సమగ్ర శిక్ష అకాడమిక్ మానిటరింగ్ అధికారి షార్బుద్దీన్, కొల్లాపూర్ తహసీల్దార్ శ్రీకాంత్, వివిధ శాఖల అధికారులు ఉన్నారు.
అయిపోతుంది. మా దగ్గర వరకు రావాల్సిన అవసరం కూడా లేదు, ఆయనే ఇచ్చేస్తాడు. మీకు కావాలంటే డబ్బులు కూడా ముందే రిలీజ్ చేసేస్తాడు. కాంపౌండ్ వాళ్ళు పెద్దది కాంపౌండ్ వాళ్ళు రారు, దానికి సపరేట్. మీరు
ఫారెస్ట్ వాళ్ళు ఆపుతున్నారు సార్ నన్ను.
మరి
నీకు వచ్చిందా అమ్మా ఇది?
నాకు ఇగో ఇగో ఇదే ఇంత చూపుతున్నారు. నేను బతికేదే నాకు ఐదు మంది పిల్లలు సార్, నేను ఎట్లా బతకాలి సార్?
మేము ఎట్లా బతకాల మేము?
సరే చూస్తా ఇస్తాం.
అదే సార్ మేము దున్నుకుంటే ఇప్పుడు ట్రాక్టర్లకు ప్రాంతంలో ఉండరు సార్, అడవిలోనే సార్ ఉంటాం సార్.
అదా అడవిలో బతకలేము మేము.
అందుకని వచ్చేసాం సార్.
ఈయన
నిలవాడు ఇంకా ఉండేటాడు.
సరే
తీసుకో.
సరేలే సార్, సరేలే సార్.
అన్ని దగ్గరుండి చెప్పిస్తాము, సరేనా?
ఎందుకంటే ఆయన ఇచ్చిన కాబట్టి దున్నుకున్నాం సార్ మేము, పిల్లల సార్ మాకు అది
ఇంతకంటే పెద్దగా ఏం చెప్తాము? అదే చెప్తాను కదమ్మా, మీకు మా దగ్గర నుంచి ఏమేం చేయగలుగుతామో అన్ని మేము దగ్గరుండి చేపిస్తాము.
అట్లే సార్,
కానీ కొన్ని చేయకూడని ఏమన్నా ఉంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళేటి ఏమన్నా ఉంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం.
సరేలే సార్, సరేలే సార్, సరేలే సార్,
మా దృష్టి మే మా లెవెల్లో మేము చేయలేని గవర్నమెంట్కి రాస్తాము.
సరేలే సార్, సరేలే సార్. బీద వాళ్ళం సార్ మేము.
మా లెవెల్లో మేము చేయగలిగినటి అన్ని కూడా అన్ని చేస్తాము. సో మీరు ఏం మేమే వచ్చినాం కదా, ఇప్పుడు మేమే వచ్చి చూస్తున్నాం కదా, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకుంటున్నాం కదా.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
ఆధార్ లేదంటే ఆధార్ పెట్టిస్తున్నాం కదా, రేషన్ కార్డు లేదంటే రాగానే ఇప్పిస్తాం అంటున్నాం కదా, ఇల్లు లేవంటే అవి కూడా ఇల్లు రాగానే ఇప్పిస్తాం అంటున్నాం కదా, అది కూడా ఇప్పిస్తా అంటున్నాం కదా గవర్నమెంట్ నుంచి.
అవును సార్, అవును సార్. ఇల్లు లేవు సార్, ఇల్లు లేవు సార్, ఇల్లు లేవు సార్, స్థలాలు ఉన్నాయి కానీ ఇల్లు లేవు సార్.
అయినండి నేను చెప్పేది వినండి. లేవంటే ఇల్లు రాగానే ఇప్పిస్తా అంటున్నాం కదా గవర్నమెంట్ నుంచి రాగానే.
అవును సార్,
ఇప్పుడు మీరు ఏదో పట్టా లేదంటే ఇప్పుడు పోయి చూపిస్తా అన్నా కదా,
అవును సార్. ఐదు మందికి ఎడితే ఇగో ఇద్దరికే వచ్చింది సార్.
ఇప్పుడు చూపిస్తా అమ్మా. ఇప్పుడు మీరు మీరు చెప్పగానే అయిపోదు కదా, మీరు ఎక్కడ చేసుకుంటారో అక్కడ చూపిస్తాం కదా.
సరేలే సార్, సరే సార్. అవును సార్, అవును సార్, అవును సార్, సరేలే.
ఆ చూపిస్తే చూసి దాని ప్రకారం చేస్తామన్నాం కదా. సో మా సైడ్ నుంచి మేము మీకు ఏమేమి చేయగలుగుతామో ఖచ్చితంగా మేము చేయగలుగుతాం.
మెంబర్స్ చేసారు.
చేసి
వర్క్ అడ్జస్ట్మెంట్లో సెవెన్ అయ్యారు.
ఎక్సెస్ ఉన్న టీచర్లను ఇక్కడ పంపించాము.
సో ఇప్పుడు మీకు ఇద్దరు ఉన్నారు, ఇంకో టూ డేస్లో ఇద్దరు వస్తారు.
సార్.
ఓకే, ప్రమోషన్లో. దాని తర్వాత వర్క్ అడ్జస్ట్మెంట్లో చూసుకోవాలి.
తర్వాత అడ్జస్ట్మెంట్లో
లాస్ట్ టైం స్ట్రెంత్ ఎంత?
Last time seven seven sixty eight ఉన్నారు సార్.
ఇప్పుడు సెవెంటీ సెవెన్.
కొంచెం
ఉమాదర్శ పనులకు ఇరవై వేల రూపాయలు శాంక్షన్ అయింది సార్.
ఉండండి, నేను తర్వాత లక్ష ఇచ్చిన.
ఇరవై ఐదు వేలు ఇప్పుడు మళ్ళీ
ఇక రోజు ఏం కర్రీస్ పెడుతున్నారు? కర్రీ కర్రీ ఏం పెట్టినారు? కర్రీ ఏం పెడతారు? ఏం కర్రీ కర్రీ ఏం పెడతారు? రోజు కర్రీ. క్లాస్ ఫస్ట్ ఎవరు?
నైన్త్ క్లాస్లో క్లాస్ ఫస్ట్ ఎవరు వచ్చింది?
ఎక్కడ చదువుతున్నారు మీరు? నువ్వు? మీ తరగతిలో ఎంతమంది ఉన్నారు మీకు? పది మంది. వాళ్ళు ఎంత మిగతా వాళ్ళు? ఏ హాస్టల్? వస్తున్నారు అందరూ? నాలుగు వందలు ఇరవయా? నీకు నీకెంత ఫస్ట్ అయింది? ఇంగ్లీష్ ఇరవై రోజులు. స్ట్రెంత్ ఎంత? మీ స్ట్రెంత్ ఎంత? ఎంతమంది? పన్నెండు మంది. పదకొండు మంది ఉన్నారా అటెండెన్స్? అందరు ఈ ఊరోళ్ళేనా? వేరే ఊరోళ్ళు ఎవరు లేరా? ఎంత అయింది సిలబస్? అన్ని అన్ని స్టార్ట్ అయినాయా? ఏమేమి స్టార్ట్ అయినాయి? సోషల్, తెలుగు రెండు స్టార్ట్ అయ్యాయి, మిగతా ఇంకా స్టార్ట్ కాలేదు. మధ్యాహ్నం ఏం పెడుతున్నారు?
భోజనం అన్నం అన్నంలో.
రోజు అన్నం సాంబారేనా? ఎన్ని గంటలకు? వారానికి ఎన్ని రోజులు ఎగ్ పెడుతున్నారు? పెడుతున్నారా? నిజం చెప్పాలి, భయపడద్దు. నేను వాళ్ళని ఏం తిట్టను, పెట్టమని చెప్తాను. ఆ? రెండు రోజులు.
తీసుకో.
హాస్పిటల్కి వచ్చినాం, గుర్తుపెట్టుకోండి. మీరేం లేదు,
ట్రాన్స్ఫర్ కాక నాకు ఎక్కువ ట్రాన్స్ఫర్ లేదు కాబట్టి అడ్జస్ట్మెంట్
రండి. చూస్తా
అది ఒకసారి ఏం కానీ మనకు శాంక్షన్.
శాంక్షన్ పోస్ట్ మనం మేము పెంచలేం కదా.
అవును సార్, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి స్ట్రెంత్ని బట్టి.
డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ పెంచాలి కదా. మనం ఓన్లీ వర్క్ అడ్జస్ట్మెంట్ వరకే చేయగలుగుతాం.
అవును సార్.
ఓకే.